హలో ఫ్రెండ్స్, నమస్తే. కేవలం ₹197 రీఛార్జ్తో దాదాపు 2 నెలలు బిందాస్, అంటే సూపర్ ప్లాన్ అని చెప్పాలి. BSNL ₹197 ప్రీపెయిడ్ ప్లాన్ విడుదల చేసింది. ఇంతకుముందు ఈ ప్లాన్ 15 రోజులకు 2 GB data, అపరిమిత కాల్స్, 100 ఎస్ఎంఎస్లు అందించేది. ఇప్పుడు ఈ రీఛార్జ్ ప్లాన్ ఎలా మారిందంటే, BSNL అత్యంత చౌకైన ప్రీపెయిడ్ ప్లాన్లో ఒకదాన్ని అప్డేట్ చేసింది. ఇది కొత్త ప్రయోజనాల వ్యాలిడిటీలో మార్పును అందిస్తుంది. ప్రభుత్వ యాజమాన్యంలోని టెలికాం సంస్థ దేశవ్యాప్తంగా తన 5G సేవను ప్రారంభించడానికి సిద్ధమవుతుంది. అయితే ఎయిర్టెల్, జియో వంటి ప్రైవేట్ కంపెనీలతో పోటీ పడడానికి BSNL కొత్త వ్యూహాలు రచిస్తుంది. ఇందులో భాగంగా 200 కంటే తక్కువ ధరలో ప్రీపెయిడ్ ప్లాన్ రిలీజ్ చేసింది. అయితే బిల్లా పునరుద్ధరించబడిన ప్లాన్లో 4 GB mobile data, 300 నిమిషాల వాయిస్ కాల్స్, 100 ఉచిత ఎస్ఎంఎస్లు ఉన్నాయి. ఈ ప్యాక్ కేవలం ₹197 ధరలో లభిస్తుంది. ఇది ఎక్కువ టాక్ టైం, డాటా అవసరం లేకుండా కేవలం సిమ్ యాక్టివ్గా ఉంచాలనుకునే వారికి వినియోగదారులకు అనుకూలంగా ఉంది. వ్యాలిడిటీని 54 రోజులకు తగ్గించింది. ముందుగా ఈ ప్రీపెయిడ్ ప్లాన్ 2 GB data, అపరిమిత కాల్స్, 100 ఎస్ఎంఎస్లు మాత్రమే అందించేది. అయితే ఈ ప్రయోజనాలు 15 రోజులు మాత్రమే చెల్లుబాటు అయ్యేవి. అయినప్పటికీ సిమ్ 70 రోజులు యాక్టివ్గా ఉంటుంది. BSNL అపరిమిత కాల్ వ్యాలిడిటీని తగ్గించి డాటాను పెంచింది. అయితే టాక్ టైం 300 నిమిషాలకు పరిమితం చేయబడ్డాయి. మొబైల్ డేటాను 2 GB నుండి 4 GBకి, మొత్తం ప్రయోజన కాలాన్ని 54 రోజులకు పెంచుతుంది. తరచుగా రీఛార్జ్ చేయాల్సిన అవసరం లేకుండా దీర్ఘకాలికంగా ప్రాథమిక డేటా, పరిమిత కాల్, ఎస్ఎంఎస్లు కోరుకునే ప్రీపెయిడ్ వినియోగదారులకి సహాయపడుతుంది. అయితే మొత్తం మీద BSNL సవరించిన ₹197 ప్లాన్ బడ్జెట్ను దృష్టిలో ఉంచుకునే కస్టమర్లకు ఉత్తమ వినియోగాన్ని అందిస్తుంది. 54 రోజుల పూర్తి ప్రయోజన యాక్సెస్తో ఈ ప్యాక్ ఇప్పుడు దీర్ఘకాలిక చౌకైన ప్రీపెయిడ్ ఎంపికల్లో వినియోగదారులకు అనువుగా ఉందని.